ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మహిళలను చైతన్యవంతులుగా చేసేందుకు ఆటలు, ముగ్గులు పోటీలు తోడ్పడతాయని దర్శి మండల వైస్MPP సోముదుర్గారెడ్డి అన్నారు. సోమవారం రాత్రి దర్శి నగర పంచాయతీ వెలంవారి వీధిలో AISF, AIYF, AITUC, BKMU యూనియన్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆటలు, ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతుల ప్రదానోత్సవం సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దలతో పాటు పిల్లలకు కూడా ఆటలు పెట్టడం సంతోషకరంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాల నుండి సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం ఆనందంగా ఉందని ఆయన తెలిపారు. రావూర్స్ ఫర్నిచర్స్ అధినేత చేబ్రోలు సుధాకర్ మాట్లాడుతూ మహిళలతో పాటు పిల్లలను సైతం తీసుకువచ్చి ఒక చోట చేర్చి ఆటలు, ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్న బీకేఎంయు రాష్ట్ర నాయకులు జూపల్లి కోటేశ్వరరావు అభినందనీయుడని ఆయన పేర్కొన్నారు. పిల్లలకు విద్యతో పాటు క్రీడా రంగంలో కూడా రానివ్వాలని ఆయన ఉద్బోధించారు. ఈ కార్యక్రమంలో ముగ్గుల పోటీల్లో ప్రథమ స్థానం గెలుపొందిన విజేత గుంటూరు జిల్లా రేపల్లె నివాసి మాదిరెడ్డి చైత్ర హాసిని, రెండవ బహుమతి వి వాణి, మూడవ బహుమతి ఎస్ పద్మ, నాలుగవ బహుమతి డి రాజ్యలక్ష్మి, ఐదవ బహుమతి జె అమూల్యతో పాటు సైక్లింగ్స్లో లెమన్ అండ్ స్పూన్, గోతాల దూకుడు, కుర్చీల ఆటల్లో గెలుపొందిన విజేతలకు దర్శిమండల vice MPP Somu Durgareddy, CH Sudhakar, Jupalli Veerarao, Jupalli Koteswararao, GV Ratnam బహుమతులను అందజేశారు. తొలుత ఉదయం ఆటలను దర్శి నియోజకవర్గ సిపిఐ పార్టీ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు ప్రారంభించగా, సాయంత్రం ముగ్గుల పోటీలను జూపల్లి వీరారావు ప్రారంభించారు. న్యాయ నిర్ణేతలుగా సంగు యోగేశ్వరి, అంజలి, సంగు సునీతలు వ్యవహరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కోటంశెట్టి హనుమంతరావు, ఆర్ కరుణానిధి, రామాంజీ, జూపల్లి వినోద్ కుమార్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది కూడా పాయింట్ కదా. కష్టం అంతా బాగా.
ఎక్కడ ఉంటుంది?
Next Jaswant Bhai Ahmed Pasha.
ప్రతి సంవత్సరం చాలా ఇంట్రెస్ట్గా స్టార్ట్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది కార్మిక సంఘాల నాయకులు, 4 సంఘాలు. అన్నగారు అందరికి కూడా మీ శ్రమకు నా వందనం. నిజంగా అంటే ఎంత కష్టం అంటే ఉదయం నుంచి అన్ని ఫాలో అప్ చేసుకుంటూ ఒకటొకటి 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 ఎక్కడ ఇబ్బంది పడకుండా చేసుకుంటూ వచ్చారు. సరే, ఎక్కువ మీకు బోరు కొట్టించను. మీరు నా కనుచూపు మేరలో కనిపించే వాళ్ళందరూ మరొక 100 సంక్రాంతులు సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా thank you. నమస్తే.
అదేవిధంగా సుధాకర్ గారికి, అదేవిధంగా వీరబాబు గారికి, కోటేశ్వరరావు గారికి అందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు. మాకు ఎందుకు ఇష్టం అంటే ప్రతి సంవత్సరం ఇక్కడ కుటుంబంతో కలిసి మీ బజార్ వరకే ఎక్కువ జరుగుతూ ఉంది. నాకు తెలిసి 6-7 సంవత్సరాలు చూస్తా ఉన్నాను. ఈ బజార్లోనే ఎక్కువ అందరూ కుటుంబంతో కలిసి, పిల్లలతో కలిసి ప్రతి ఆటల పాటు పోటీలో కానీ పాల్గొనటం కానీ కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే విధంగా అందరూ కలిసిమెలిసి ఇదే రూపురేఖలు ప్రతి ఒక్కరికి మనం చేసే పనిని తెలిసే విధంగా ప్రతి ఒక్క ఇంట్లో ఆయు ఆరోగ్యాలతోటి ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాం. వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.